నమస్తే అండి, నేను మీ అనురాధ మాట్లాడుతున్నా. ఈ రోజు వేడి అనుకుంటున్నారా? పెసరపప్పుతో పాయసం చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ ఎలా అని చూపిస్తాను, వచ్చేయండి.
పెసరపప్పుతో పరమాన్నం వండబోతున్నానండి. దానికి కావాల్సినవి ఏంటంటే, ముందర పెసరపప్పు తీసుకున్నాను ఒకప్పుడు, అలాగే రైస్ కూడా తీసుకున్నాను. తర్వాత ప్రాసెస్ అన్నది చూసేయండి. పెట్టుకుని మనం పెసరపప్పు ఉంది కదండి, పెసరపప్పుని వేపుకోవాలి దోరగా. బంగారు రంగు వచ్చేదాకా వేపాలి. వేపితేనే టేస్ట్గా ఉంటుంది మనకి. పెసరపప్పు వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నాం ఆ గ్లాస్తో 2 కప్పులు నీళ్ళు వేస్తాం కదండి. మనం ఏ గ్లాస్తో పప్పు వేసామో ఆ గ్లాస్తో వాటర్ వేస్తాను. బియ్యం కూడా రైస్ కూడా నేను వేసేస్తున్నానండి. ఆల్రెడీ నేను రైస్ కూడా కొలత వేస్తాను. ఇప్పుడు మనం 3 విజిల్ రానిద్దాము, మెత్తగా అయిపోవాలి కదా. రెండు కలిపేసి పెట్టి మనం ఇప్పుడు నెయ్యి అనేది వేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని గిన్నె నెయ్యి అనేది కాగాలి. కాగాక డ్రై ఫ్రూట్స్ అని వేద్దాం. నెయ్యి అనేది వీటెక్కాక మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని వేపుకోవచ్చండి. బాగా ఎగితేనే రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. పాలన్నం అనేది చాలా బాగుంటుంది. పెసరపప్పు పాలన్నం మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా ట్రై చేస్తారంటే చాలా బాగుంటుంది. మిమ్మల్ని మర్చిపోయినా మీ పాలన్నాన్ని మర్చి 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 గ్యాస్ మీద కళాయి పెట్టి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. మనం దీంట్లో బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లం అనేది మనం డైరెక్ట్గా పరమాన్నంలో వేసాం కాబట్టి కరగబెట్టాలి బెల్లాన్ని. అయితే బాగానే అయిపోయింది. బెల్లం అయితే బాగా కరిగిపోయింది కదండి. మనం ఇప్పుడు దీన్ని చల్లారిపోయాక వడకట్టేసుకుందాం దాంట్లోకి. ఇప్పుడు ఆ రైస్ కుక్కర్లో పెట్టింది ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఎలా కుక్ అయిందో చూద్దామండి. రైస్ చూసారా ఎలా అయిందో. ఇప్పుడు మనం బెల్లాన్ని వడకట్టేసుకోవచ్చండి, దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకి రాళ్ళు అయ్యి ఉన్న బెల్లం బాగోదు కాబట్టి వడకట్టేసుకుని వేసుకుందాం. మనం తీపిని చూసి మీరు వేసుకోవచ్చు. బెల్లం వేస్తాం కదండి. ఇప్పుడు మనం కలుపుకోవాలి ఒకసారి. మనం స్వీట్ని బట్టి కూడా చూసుకోవచ్చు. దీంట్లో మనం కొంచెం నెయ్యి అనేది యాడ్ చేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. అని ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను నేనైతే. దీంట్లోనే 2 స్పూన్లు మనం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పాలు కూడా వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలపాలి. మర్చిపోకుండా ఇలా ట్రై చేయండి. పదే పది సార్లు చెప్తున్నాను అనకండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేస్తుంది కాక ఇలా రొటీన్గా చేస్తే మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇష్టపడతారు. ఇంట్లో కొంచెం లాలికాయ పొడి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం.
కొంచెం గట్టి పడ్డది కదండి, మనం ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో తీసేసుకోండి. స్మెల్ అయితే చాలా బాగుంది, నెయ్యి వేసాం కదండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి బౌల్లో తీసేసుకో.
అయిపోయిందండి టేస్టీ టేస్టీ పెసరపప్పు పరవాన్నం అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చండి. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు పెడుతూ ఉంటుంది మీ అనురాధ. బాయ్ అండి.